పల్నాడు జిల్లా రొంపిచెర్ల మండలంలో వైసీపీ నేతలు టీడీపీలో చేరారు. అన్నారం గ్రామంలో 200 మందికి పైగా వైసీపీ నేతలు చదలవాడ అరవింద్ బాబు ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు. వారికి కండువా కప్పి పార్టీలోకి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అరవింద్ బాబు మాట్లాడుతూ వైసీపీ నుంచి వందల మంది టీడీపీలో చేరారని, వైసీపీ 5 సంవత్సరాల అరాచక దుర్మార్గం భరించలేకే టీడీపీలో చేరారన్నారు. అవినీతి వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించాలని tdp janasena bjp నిర్ణయం తీసుకుందని చదలవాడ అరవింద్ బాబు తెలిపారు.
రావటం కారణం అంటే 5 సంవత్సరాలు మా గ్రామానికి ఏమీ పని చేయలేదు, అసలు అభివృద్ధి లేదు. వాటర్ ముందు ముఖ్యం, అసలు వాటర్ లేదు, సైడ్ కాలు లేవు, ఏమైనా అడిగితే ఏం లేవు, మా కాడ ఏముంది మాకు ఈటానికి అని చెప్పాను. దోసుకోవటం వాళ్ళు దాచుకోవటం సరిపోతుంది కానీ మాకు ఏం చేయలే. అందుకని నేను మా వాళ్ళందరికీ అబ్బాయి ఇది పరిస్థితి, ఇది మనం chandrababu నమ్ముకుంటే మనకి పనులు చేస్తాడు, మనందరం చేద్దామని చెప్పంటే అందరూ నీ ఇష్టమే నీ ఇష్టమే అని చెప్పి అందరూ నాకు సహకరించారు. వాళ్ళకి నేను దాన్ని చేస్తున్నాను.
గురజాల కేంద్రంగా పల్నాడు జిల్లా. నేను కాసమేషెంట్ని అడుగుతాను, మీ వైసీపీ నాయకులను అడగండి, మీ స్టాండ్ ఏంటి గురజాల కేంద్రంగా అని. మీరు మీ ప్రణాళికలో పెడతారా, మీ మేనిఫెస్టోలో పెడతారా గురజాల కేంద్రంగా పల్నాడు జిల్లా అని అడగండి. పెట్టనప్పుడు అదే పెట్టలేని సన్నాసులు మీకెందుకు ఓటేయాలరా వైసీపీ పార్టీకి అని అడగండి మీరు. అందుకే ఉన్నోరోడు ఉన్నోరోడే, పొరుగు రోడ్డు పొరుగు రోడే. ఆ పొరుగు రోడ్డుకి గురజాల అభివృద్ధి పడదు, గురజాల ఉన్న వనరులు పడతాయి. ఇటు ఎంపీగా శ్రీకృష్ణదేవరాయలు గారు ఒక మంచి వ్యక్తి, ఆయన కూడా గతంలో వైసీపీ ఎంపీగా పనిచేశారు. ఆయన ఒక మాట అడిగారు, మీరు రోజు తెలుగుదేశం పార్టీని తిట్టండి, chandrababu నాయుడు గారిని తిట్టండి, లోకేష్ని తిట్టండి, తిడితే మీకు ఎంపీ సీట్ ఇస్తా అన్నారు.
నిజంగా ఇవాళ అన్నారం గ్రామంలో చాలా పండుగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే ఇవాళ వీళ్ళందరూ కూడా ఎందుకు చేరారని మీడియా వాళ్ళు ప్రశ్నించవచ్చు. మరి వైసీపీ ప్రభుత్వంలో 5 ఏళ్లుగా ఈ అవినీతి కానీ, దుర్మార్గాలు కానీ, అక్రమ కేసులు ఇవన్నీ కూడా భరించలేక వైసీపీలో ఉండి కూడా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి దూరంగా ఇవాళ టీడీపీ పార్టీలోకి వచ్చారంటే రేపు రాబోయే కాలంలో ఒక నీతి నిజాయితీ ఉన్న ప్రభుత్వం రాబోతుంది. అదే ఉమ్మడి ప్రభుత్వం, tdp janasena bjp ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి. నారా chandrababu నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా పురంధరేశ్వరి గారు బీజేపీ, వీళ్ళందరూ కూడా ముగ్గురు కూడా ఒకటే ఆలోచన, ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలి, అవినీతి ప్రభుత్వాన్ని, దుర్మార్గ ప్రభుత్వాన్ని గద్దె దించాలి. పరిపాలన జాతకాన్ని ముఖ్యమంత్రి, అదేవిధంగా 16 నెలలు జైల్లో ఉన్న ఒక దొంగ ముఖ్యమంత్రి వాళ్ళ పరిపాలన చేస్తుంటే వ్యవస్థలన్నీ కూడా పూర్తిగా పాడైపోయినాయి. కాబట్టి ఇవాళ ప్రజలందరూ కూడా ఈ వ్యవస్థలను బాగు చేసుకోవాలి. ఈ వ్యవస్థలను బాగు చేసుకోవాలంటే నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. నిజంగా ఇవాళ అన్నారం గ్రామంలో చాలా పండుగ వాతావరణం నెలకొంది.